హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో కుంభాభిషేకము జరుగుతుంది. ఈ పూజలు మూడు రోజులుగా జరుగుతున్నాయి. మూడు రోజుల పాటు జరుగుతున్నాయి. మొదటి రోజు హోమములు జరుగుతున్నాయి. రెండో రోజు స్వామివారికి కలశాభిషేకము, మూడో రోజు కళ్యాణము జరుగుతుంది. ఇక్కడ కలశములు పెట్టినారు. ఈ కలశములతో స్వామివారికి తీసుకుపోయి అభిషేకం చేస్తారు. ఇక్కడ హోమాలు సోమవారం నుంచి జరుగుతున్నాయి. ఈరోజు మంగళవారం కూడా హోమం చేస్తున్నారు. ఇక్కడ కొత్తూరులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఐదు వందల సంవత్సరములకు పైగానే వెలి వెలిసి ఉన్నాడు స్వయంభుగా. ఇక్కడ మంగళవారము, ఆదివారము స్పెషల్గా పూజలు, అభిషేకాలు జరుగుతుంటాయి. భక్తులు కూడా చాలామంది వస్తుంటారు. రావుకాలం పూజలు కూడా జరుపు జరుగుతుంటాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు అర్చకులు స్వామివారు కలశాలు తీసుకువెళ్తున్నారు. అక్కడ స్వామివారి దగ్గరికి తీసుకొని వెళ్ళి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు పన్నెండున్నర అట్లా అయి ఉంటుంది.
ఆభిష్టిసానో వృషభో న శుభ్రోధనాధనः శోభనస్య ఋషమీనాం సంక్రందనాని రిషవేకవీరశతపురుషేణ అజయత్సాకమింద్రः సంక్రందనేనానిమిషేణ జిష్ణునా యుత్తారేణ దుష్యవనేన ధృష్ణునా తదింద్రేణ జయత తత్స.
ఇదే అండి స్వా గుడికి సింహద్వారము. మేళతాళాలతో ఇక్కడికి చేరుకున్నారు కలశములతో. గుడిని చూడండి, బాగా పూలతో అలంకరణ చేసినారు గుడికి. సింహద్వారానికి ఈ విధంగా అలంకరణ చేసినారు. ఇక్కడ పైన చూడండి, కుంభాభిషేకము కోసం అంతా పైకి ఎక్కడానికి అన్ని ఏర్పాట్లు చేసినారు. ఇక్కడ పక్కనే బావి బావి ఉంది అనమాట. బావిలో నీళ్ళ కోసము ఇక్కడ అర్చకులు వెయిటింగ్ చేస్తున్నారు. అదో కోన ఇది బావి అనమాట. ఈ బావిలో ఎవరే కానీ స్నానాలు కానీ కాళ్ళు కానీ ఏమే కానీ చేయకూడదు అనమాట. ఇవి పురాతనమైన బావి. ఇది ఇక్కడ స్వామివారికి మాత్రమే ఈ నీళ్ళు అభిషేకానికి కానీ అట్లా వాడేవాళ్ళంట ఇంత ముందుకు. ఇప్పుడు అంటే మామూలు పక్కన నీళ్ళు అందు ఉన్నాయి, ట్యాంక్ అందు పెట్టినారు. ఈరోజు ఇంకా స్వామికి స్పెషల్ పూజలు జరుగుతున్నాయి కాబట్టి ఈ బావిలో నీళ్ళు కలశములతో తీసుకొని వెళుతున్నారు అర్చకులు. ఇక్కడ నీళ్ళు అప్పుడు స్నానం చేస్తే కూడా ఏదో కలరు కూడా చేంజ్ అవుతుంది బట్టలు అని అంటున్నారు ఒకప్పుడు నాకు చిన్నప్పుడు. విషయం మాదిరి అనమాట. సో ఇప్పుడు చూడండి, అందరూ అర్చకులు కలశములతో నీళ్లు తీసుకొని వస్తున్నారు. ఇక్కడ నాగుల కట్ట ఉంది. ఇక్కడ పోయి ఫస్ట్ స్వామి కాడ ఉన్న గుడి చూపించడానికి జనాలు ఇంకా ముందుకు పోనీయలే మమ్మల్ని. అందుకు ఇక్కడనే గడిస్తంభం దగ్గర నిలబడినాం మేము. వాళ్ళు స్వా అర్చకులు కలశములతో స్వామి వారి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇది ఇక్కడనే లోపల ఉన్నాడు స్వామి. ఇక్కడ అభిషేకం జరుగుతుంది. ఇంకా ఇక్కడనే చూడండి, స్వామివారు కనిపిస్తున్నాడు. ఎక్కువసేపు చూపించడానికి కుదరలేదు. ఇక్కడ నిత్య అన్నదానము జరుగుతుంది. ప్రతి మంగళవారము ఆదివారము నిత్య అన్నదానం జరుగుతుంటుంది. ఈ రెండు రోజుల్లో జనాలు భారీగా వస్తుంటారు. ఫుడ్ ఐటమ్స్ చూడండి, ఇక్కడ ఎలా అన్నీ వడ్డిస్తున్నారు. ఇంత జనాలు ఇక్కడ భక్తులు వచ్చిన వాళ్ళు భోంచేస్తున్నారు. ఇదల్లా అన్నదాన కార్యక్రమం జరిగే ప్లేస్ అన్నమాట. అందరు జనాలల్లో మధ్యాహ్నం అయింది. ఇంకా పూజలు అన్నీ అయిపోయేసరికి వచ్చి వచ్చేటోళ్ళు వస్తుంటారు, పోయేటోళ్ళు పోతుంటారు. ఇంకా ఇక్కడ వచ్చి తినడం వాళ్ళకు తోచినంత ఇక్కడ ఉండి చూడండి, ఉండిలో వేసి పోతుంటారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏమేమి ఐటమ్స్ పెట్టినారంటే బియ్య పా బియ్యం పాయసము, పప్పు, అన్నము, చట్నీ, మజ్జిగ వేసినారనమాట. ప్రతి వారం కూడా పాయసం తప్పనిసరిగా ఉంటుంది.
ఈరోజు నేను, మా తోడికోడలు, మా పిల్లలు అందరం స్వామివారికి దర్శనం చేసుకోవడానికి వచ్చినాము. ఇవాళ వీడియో అంతే. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.